మన వాళ్ళు నన్ను ఎప్పుడు కూడా నిత్యం ఓ ప్రశ్న అడుగుతూ ఉంటారు. నాకు కుదరదు అలాంటప్పుడు మాట్లాడడానికి, ఏదో నా పని నాకు సరిపోతూ ఉంటుంది. అందుకని అప్పటికప్పుడు నేను చెప్పలేను. చెప్పినా అది వాళ్ళకొకరికే చెప్పినట్టు అవుతుంది తప్ప సమాజానికి ఆ విధానం అనేది సమాజంలోకి వెళ్దాం. ఇప్పుడు అది దృష్టిలోని పెట్టుకొని ఇప్పుడు ఈ నాలుగు ముక్కలు మీకు చెప్పదలుచుకున్నాం. హిందూతత్వం అంటే చాలామంది మతము అనే ధోరణిలోకి వచ్చారు. ఇప్పుడు హిందూ అంటే మతం అనేది కాదు అసలు. హిందూ అనేది మతంతో అసలు ఎటువంటి సంబంధమే లేదు దీనికి. హిందూ అంటే ధర్మం. ధర్మం అంటే పురాణ కాలం నుంచి కూడా, ఆదిమ కాలం నుంచి కూడా భార్య భర్త వాళ్ళిద్దరూ కలిసి సంసారం చేసిన దాన్ని హిందూ ధర్మంలోకి ఇది చేస్తుంటారనమాట. వాళ్ళకిద్దరికి భార్య భర్త కలిగిన పిల్లలు, ఆ సంసారం. ఒక ఆడపిల్లని తల్లి అసలు బాల్యం నుంచి ఎలా పెంచాలి, యవ్వనంలో ఎలా పెంచాలి, పిల్లల తల్లి అయ్యాక ఎలా చూడాలి, ఎక్కడికక్కడే మనకి చిన్న బాల్యంలోనేమో బాలసారిలను ఉయ్యాల్లో వేసి ఇది చేస్తారు, అక్షరాభ్యాసం చేపిస్తారు. అన్నీ నిత్యం కార్యక్రమాలు అన్నమాట హిందూ తత్వంలోనూ. కాస్త ఏదైనా కొద్దిగా వయసు మారి ఎంత వయసు వచ్చేటప్పటికేమో పిల్ల పుష్పవతి అయిందంటారు. పుష్పవతి అంటే ఒక పువ్వుతో పోలుతారు ఇక్కడ ఆడపిల్లని. అక్కడి నుంచి ఏంటంటే ఒక కాలం నుంచి మరో కాలంలోకి మారింది అని చెప్పటం, బాల్యం నుంచి యవ్వనం వైపు వచ్చింది అని చెప్పడానికి పుష్పవతి అయింది అని చెప్తారు. ఈ భాషే ప్రపంచం వాడలేదు, ఎందుకంటే వాళ్ళకి ఇది లేదు. ఒక భారతదేశానికి హిందూ తత్వానికే ఇది మళ్ళీని పుష్పవతి అయిందని చెప్తారు. అదే పిల్లకి కాస్త కొంతకాలం అయిపోయిన తర్వాత పెళ్లి చేసి ఇది చేసి ఆమె బయటకు పంపించి అన్నీ ఇది చేసిన తర్వాత ఆమె కానీ కొద్దిగా మళ్ళీ నీళ్ళు పోసుకుంది అనుకోండి, ఆ పిల్లకి మళ్ళీ శ్రీమంతం చేస్తారు. ముత్తైదువులందరినీ పిలిపించి ఆ 10 మందిని ఇంటికి పిలిచి వాళ్ళ చేత అత్యంతాలు అయ్యి వేయించి వాళ్ళకి తాంబాలు ఇచ్చి, ఏంటంటే 10 మంది వచ్చి 10 రకాలుగా చేసినప్పుడు ఏంటంటే ఆ పిల్లకు ఒక చల్లదనం అనేది మన భారతదేశం యొక్క విధానం, హిందూ సంస్కృతి. ఇది ఇలాంటి ప్రపంచానికి ఉండవు ఏవి కూడా. భారతదేశం అంటే అదే, హిందూతత్వం అంటే అదే. హిందూతత్వం అంటే ఏంటి? సాంప్రదాయాలు, మనం ఉండే సాంప్రదాయాలు, ఇక్కడ ఈ కట్టుబాట్లు, ఇవన్నీ ఈ కట్టుబాట్లకి సంబంధించిందే హిందూతత్వం తప్ప హిందూతత్వం ప్రపంచంతో పోల్చుకోవడానికి అలాంటివి ఏమి ఉండవు. అక్కడ పందిర్లు వేసి 10 మందికి భోజనాలు ఇంటింటికి వెళ్ళి చెప్పి వాళ్ళ తీసుకొచ్చి భోజనాలు పెట్టించి వాళ్ళ మర్యాదలు చేసి, ఈ తత్వాలు ఎక్కడ ఏ సంస్కృతికి లేవు. ఈ మతాలన్నీ లేకపోతే వాళ్ళ సంస్కృతి అవన్నీ ఏదైనా ఉన్నాయి, ఆ దేశాలకు అవి ఉండవు. మన దేశానికి ఏంటంటే అనేక రకాలు చెప్పుకోవాలంటే ఈ ఈ వీడియోల్లోనూ వాటిల్లో కాదు, వేదికలు ఉంటే ఎన్ని గంటలైనా చెప్పుకోవచ్చు. ఎందుకంటే హిందూ ధర్మం, హిందూ తత్వం అంటే సముద్రం కంటే విశాలమైంది హిందూ తత్వం. సముద్రం ఇప్పుడు మనం చూస్తున్నాం ఎక్కడ సరిహద్దులు లేకంటే ఎంత విశాలంగా ఉంటుందో అంతకంటే విశాలమైంది హిందూ ధర్మం, హిందూ తత్వం. మన సాంప్రదాయాలు అటువంటి, ఇక్కడుండే సాంప్రదాయాలు మనం చెప్పడానికి ఎక్కడ సరిపోతాం, ఎంతో చెప్పొచ్చు, ఎలాగైనా చెప్పొచ్చు, ఏ కోణంలోంచైనా చెప్పుకోవచ్చు. అందుకని ఏంటంటే హిందువుగా పుట్టడమే పూర్వజన్మ సుకృతంగా భావించండి మీరు. సర్వజన సుఖినో భవంతు.